వాలంటీర్లపై దుర్మార్గంగా ప్రతిపక్ష పార్టీలు ఈ మధ్యకాలంలో అనుచిత వ్యాఖ్యలు చేయడం మనం అందరం గమనిస్తూ ఉన్నాం. వాలంటీర్ల వ్యవస్థ వచ్చినప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గాని వారి దత్తపుత్రుడు కానీ సహనం కోల్పోయి వారిపై అనేక రకాలుగా చంద్రబాబు నాయుడు అయితే వాలంటీర్లను సంచులు మోయడానికి అని చెప్పి, అదేవిధంగా ఇంటి వద్ద మగవాళ్ళు లేనప్పుడు మానసికంగా వేధించి వాళ్ళని రేపు చేయడానికి అని చెప్పి ఎన్నో రకాలుగా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారు కూడా తరిమి తరిమి కొట్టండి వాలంటీర్లను, ఒక గూఢాచార వ్యవస్థకు సమాచారాన్ని చేరవేస్తూ ఉన్నారు అని చెప్పి రకరకాలుగా ప్రేలాపనలు పేరడం జరిగింది. నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, అన్ని రకాలుగా మానసిక మానసిక క్షోభకు ఈ వాలంటీర్లను చేస్తున్న వారిపై కఠినంగా కేసులు పెట్టాలి, వాళ్ళని శిక్షించాలి. దుర్మార్గంగా వాలంటీర్లు అంటేనే ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ కానీ గుండెల్లో రైలు పరిగెడతా ఉన్నాయి. ఈ ఐదు సంవత్సరాల్లో కాలంలో వారు చేసినటువంటి సేవలు గుర్తు గుర్తు పెట్టుకోకపోవడమే కాక మన కరోనా మహమ్మారి కష్టకాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, ఏ పార్టీ వారైనా సరే అందరికీ సమానంగా న్యాయం చేస్తామని ఏదైతే చెప్పాడో, ఆ కరోనా టైంలో కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీకు సేవలు అందించం, మీరు అదేవిధంగా జనసేనకు సంబంధించిన వారు కాబట్టి మా సేవలు మీ కరోనా టైంలో మీ ఇంటి వద్దకు రామని చెప్పి ఎక్కడ మాట్లాడిన దాఖలాలు మనం చూడలేదు. అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఇంటి వద్దకు వచ్చి, అవ్వా నీకేమైనా దగ్గుందా, తాత నీకేమైనా విరేచనాలైనాయా, అత్తా నీకేమైనా జ్వరం వస్తూ ఉందా అని చెప్పి ఇంటింటికి వెళ్ళి కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా ఆ రోజు మీ అందరూ కూడా రాష్ట్రం కాకుండా ప్రపంచం అంతా కూడా కరోనా మహమ్మారి రక్కసికి భయపడి ఒకరిని ఒకరు పరి పలకరించుకోలేని పరిస్థితుల్లో కూడా, ఒకరింటికి వెళ్ళి ఒకరు పలకరించుకోలేని పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి సైన్యంగా వెళ్ళి వీళ్ళు తమ పిల్లల భవిష్యత్తు, తన తల్లిదండ్రుల భవిష్యత్తును ఆలోచించకుండా, చిన్న పిల్లలను కూడా, సంఖ్యలో ఉన్నటువంటి పిల్లల్ని కూడా ఏమవుతుందని ఆలోచించకుండా బార్డర్లో ఉన్నటువంటి సైనికుల్లాగా ఆ రోజు పనిచేసినప్పుడు మీకు ఆ వాలంటీర్ సేవలు గుర్తుకు రాలేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆ రోజు సేవలు చేసిన కొనియాడినాం, కొనియాడే ప్రపంచం అంతా కొనియాడింది. మన దేశం, మన ఆంధ్ర రాష్ట్రంలో వీరి సేవలను కూడా బ్రహ్మాండంగా కొనియాడిన సందర్భాలు మనం అంతా చూసాం. అటువంటి వారిని ఈరోజు ఐదు వేల గౌరవ వేతనంతో పనిచేస్తున్నటువంటి వాలంటీర్లను ఇంత దుర్మార్గంగా, కక్షపూరితంగా ఈరోజు టెర్రరిస్టులతో పోలుస్తూ, వాళ్ళను దుర్మార్గమైనటువంటి గూండాల రౌడీలతో పోలుస్తూ, మేము వస్తే వీళ్ళ పని పడతాం, ఇలా వీళ్ళను ఊరు గ్రామాలు దాటేదాకా పరిగెత్తిస్తామని రకంగా ఈరోజు ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. మహిళల అదృశ్యానికి కూడా వాలంటీర్లే కారణం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉన్నారు. తమకు అధికారం ఇస్తే వాలంటీర్ వ్యవస్థను నడుము కొడతామంటున్నారు. అంటే ఇలాంటి సేవలు చేయడం తప్ప అని అడుగుతా ఉన్నా. ఈరోజు తెల్లవారుజామునే ఐదు గంటలకు ఒక తాతకు, ఒక అవ్వకు, అదేవిధంగా భర్త కోల్పోయినటువంటి వితంతువుకు, వికలాంగునికి ఈరోజు సేవలు అందించడం ఈరోజు తప్ప అని అడిగి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాంటి వారికి ఇంటి వద్దకి వెళ్ళి తెల్లవారుజామున ఐదు గంటలకి వెళ్ళి మంచి పలకరింపుతో గుడ్ మార్నింగ్ చెప్పి ఇలాంటి సేవలు చేస్తూ ఉంటే అటువంటి వారిని కక్షపూరితంగా మాట్లాడడం అనేది ఇది హేయమైన చర్య. ఈరోజు ఈరోజు tdp వారి కడుపులు ఎందుకు మండుతున్నాయంటే, వారు గతంలో జన్మభూముల కమిటీల పేరు చెప్పి జోబుల్లో డబ్బులు వేసుకున్నారు. ఈరోజు మా వాళ్ళు నిస్వార్థమైనటువంటి ఎలాంటి లంచం లేకుండా సేవలు అందిస్తున్నందుక మీరు వాలంటీర్లను ఇంత దుర్మార్గంగా మాట్లాడేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఓ జిహాదీలు అంటారు, ఒక ఆయన స్లీపర్ సెల్స్తో పోల్చుతూ ఒక మాజీ మంత్రి కుమారుడు Kalahasti incharge T D P incharge Sudheer Reddy మాట్లాడిన మాటలు మనం చూసాం. అదేవిధంగా మన నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారు వాలంటీర్లు లేడీస్ అని కూడా చూడకుండా, దాంట్లో ఉన్నది వాలంటీర్లు ఫిఫ్టీ పర్సెంట్ మహిళలని ఆలోచించకుండా తమ కూతుర్లలాగే వీళ్ళు పనిచేస్తూ ఉన్నారనేది కూడా మర్చిపోయి ఈరోజు దుర్మార్గంగా పట్టుగడ్డలు తీసుకొని కొట్టండి, వెంటబడి తరిమేయండి, ఎక్కడ బంధువులకి వెళ్ళినా వెంటబడి కొట్టండి, మీ చేత కాకపోతే మేము మనుషులు పంపిస్తా, గుద్ద వాళ్ళు కొట్టండి అంటున్నాడు. గుద్ద వాళ్ళు కొట్టడం అంటే ఆడవాళ్ళు ఉన్నారనే జ్ఞానం లేదా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇంగిత జ్ఞానం లేదా నీకు? ఆడవాళ్ళు ఉన్నారు, దాంట్లో మనకు తల్లులు ఉన్నారు, మనకు చెల్లి ఉన్నారు, మనకు భార్యలు ఉన్నారు. ఇంగిత జ్ఞానం లేకుండా గుద్ద వాళ్ళు కొట్టండి అని అంటే అది ఆడవాళ్ళను కించపరిచినట్లు కాదని నేను ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళు గుద్దవాళ్ళు, మీరు గుద్దవాళ్ళు కొట్టడమేమో కానీ రేపు నన్ను మాత్రం రేపు ఎలక్షన్లో నేను కాదు మీ మీద పోటీ, మా వాలంటీర్లకు మీకే యుద్ధం జరుగుతూ ఉంది. మా వాలంటీర్లు గెలుస్తారా మీరు గెలుస్తారో ఒకసారి తేల్చుకోవాల్సిన అవసరం ఆసన్నమైంది, సమయం ఆసన్నమైంది. నీకు నాకు పోటే కాదు, నువ్వు వాలంటీర్లకు భయపడిపోయి ఈరోజు దుర్మార్గంగా మాట్లాడుతున్నందుకు వాళ్ళకి నీకే పోటీగా భావిస్తూ ఉన్నా నేను. వాళ్ళు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు మా వాలంటీర్లు, మా చెల్లెమ్మలు. ఈరోజు ఖచ్చితంగా బుద్ధి చెప్పబోతారు రేపు ఎలక్షన్లలో. నీకు దమ్ముంటే కాసుకో, వాళ్లకు మీకే యుద్ధం. మీరు ఎక్కడ పోయినా అనుడుగా బంధువుల ఇళ్ళలో కూడా పోతే కూడా వాలంటీర్లను తన్నండి, వెంటబడి కొట్టండి అంటున్నాడు. వాళ్ళ ఇళ్ళకు వాళ్ళు పోవడానికి నువ్వెవరయ్యా ప్రశ్నించడానికి? బంధువుల ఇళ్ళకు పోవడానికి అంటే నువ్వు ఉద్యోగం చేస్తావంటే మీ ఇంట్లో ఉన్నటువంటి బంధువు, మీ బంధువులు ఉద్యోగస్తులు, ఇప్పుడు ఈరోజు ఎలక్షన్ కోడ్ వచ్చింది, పక్కింట్లోకి మీరు పోవడం లేదా ఉద్యోగస్తులు, మీ బంధువులు పోవడం లేదా అని అడుగుతా ఉన్నా. ఈరోజు మీ మీ బంధువులు కూడా ఎంతోమంది ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, మీ పెళ్ళిళ్ళకి ఎందుకు వస్తూ ఉన్నారు? మీ పెళ్ళిళ్ళకు వచ్చి మీ పెళ్ళిళ్ళకు పోవాలా, హాస్పిటల్ అంటే హాస్పిటల్ చూడడానికి పోవాలా? ఇక్కడ మాత్రం ఎవరి ఇళ్ళకి వాలంటీర్లు వెళ్ళడానికి లేదు. వీళ్ళేం చిన్న ఐదు వేల రూపాయలు ఉద్యోగస్తులు ఇల్లు, వీళ్ళ మీదన మీకు ప్రతాపం. ఈరోజు ఎక్కడైనా పోతారు, ఇంట్లో నువ్వు ఇస్తావా పది రూపాయలు డబ్బులు లేకపోతే, ఇంట్లో సంసారం జరగకపోతే ఒక కేజీ బియ్యం అప్పు అడగడానికో, లేకపోతే కందిబ్యాళ్ళు అడగడానికో, లేకపోతే నూనె లేకపోతే నూనె అడుక్కోవడానికో ఇంట్లోకి బంధువుల దగ్గరికి వెళ్తే నువ్వు గుద్ద వాళ్ళు కొట్టమంటావా? వాళ్ళ పరిస్థితులు ఈరోజు లేకనే చిన్న జీతంతో జీవిస్తూ ఉన్నారు. చిన్న జీతంతో కూడా ఎక్కడే కానీ ఒక్క రూపాయి ఆశించకుండా, ఏ ఒక్కరి సొమ్ము తినకుండా సేవలు చేస్తున్నందుక మీరు ఇలాంటి మాటలు మాట్లాడేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీ బంధువులు మీ ఉద్యోగస్తులేమో అందరి ఇళ్ళకి తిరగవచ్చు, వీళ్ళు ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు అయినందుకే కదా మీరు అడుగుతా ఉన్నారు. ఈరోజు వెళ్ళడానికి బంధువుల ఇళ్ళకి వెళ్ళకూడదు, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళకూడదు, వీళ్ళ మీరు ఎవరేమన్నా పోలింగ్ ఆఫీసర్లా, లేకపోతే నీకు ఇంకా నిన్న మొన్న మాట్లాడినందుకే కేసులు పెడితే మొన్ననే కొన్ని సెక్షన్ల కింద నీకు కేసులు నమోదు కావడం తెలియదా నీకు? కేసులు కూడా పోయి వాలంటీర్లు వెంటనే ప్రతి స్టేషన్లో కూడా మీ పైన ఈ అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు సెక్షన్ కేసులు బుక్ చేశారు. దాంట్లో five zero four, five zero six I P C సెక్షన్లు one fifty five I P C section విధించడం, అదేవిధంగా one fifty five bracket three C P C సెక్షన్లు కూడా మీకు కేసు నమోదు చేయడం జరిగింది. ఇంకా మీకు సిగ్గు రాలేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మాటలు మాట్లాడే ముందు జాగ్రత్తగా ఏం మాట్లాడితే ప్రజలు హర్షిస్తారనే విషయాన్ని మర్చిపోయి ఈరోజు అడ్డగోలుగా మాట్లాడడం అనేది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాం.